Mega power star Ram Charan RRR అనే పాన్ ఇండియా సినిమాతో గ్లోబల్ స్టార్గా మారాడు. చిరంజీవి కొడుకైనా కూడా తన సొంత టాలెంట్తో ఎదుగుతూ వస్తున్నాడు చరణ్. ఇటీవల ముంబై వెళ్లిన Ram Charan అక్కడ తన భార్య కూతురితో కలిసి సందడి చేశారు. ఇక ముంబైలోని సీఎం కార్యాలయానికి వెళ్లి షిండేని పలకరించారు Ram Charan దంపతులు. వారికి సాదర స్వాగతం పలికారు సీఎం కుటుంబ సభ్యులు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సీఎం షిండేకు పుష్పగుచ్చం ఇచ్చారు Ram Charan ఉపాసన. సీఎం కుమారుడు శ్రీకాంత్తో వారిద్దరూ ముచ్చటిస్తున్నట్టు మరో ఫోటో ఉంది. Ram Charan తన భార్యని సీఎంకి పరిచయం చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక Ram Charan మహారాష్ట్ర సీఎంతో కలిసి దిగిన ఫోటోలను తన అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశారు. తమకు ఆతిథ్యం ఇచ్చిన మహారాష్ట్ర సీఎం, ఆయన కొడుకు శ్రీకాంత్ షిండేలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముంబై ప్రజలు తమపై కురిపించిన ప్రేమ, ఆప్యాయత, అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. తమ ఇంటికి వచ్చిన Ram Charan దంపతులకు పుష్పగుచ్చంతో పాటు వినాయకుడి విగ్రహాన్ని ఇచ్చి ఆహ్వానించినట్లు పేర్కొన్నారు షిండే. సినీ రంగంతో పాటు పలు అంశాలపై తమ మధ్య సానుకూల చర్చలు జరిగాయన్నారు. ఈ భేటీలో షిండే తనయుడు ఎంపీ శ్రీకాంత్, ఆయన సతీమణి వృషాలి ఉన్నారు. ఇక తమ కూతురు క్లీంకారాకు 6 నెలలు పూర్తయిన సందర్భంగా ముంబైలోని మహాలక్ష్మి దేవాలయానికి వారు వెళ్లారు. కూతురితో సహా అమ్మవారిని దర్శించుకున్నారు. త్రిబుల్ ఆర్ చిత్రం బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత తదుపరి స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నారు Ram Charan. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ మూవీలో Ram Charan సరసన కియారా అడ్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.